ఇలా కలిసికట్టుగా ఒక యుద్ధం చేద్దాం, ఒక పోరాటం చేద్దాం. రిజర్వేషన్లు ఈనాటికి కూడా ఒక మందకృష్ణ కుటుంబం బాగుపడవచ్చు, లేదంటే ఇంకో ఎల్లే కుటుంబం, ఇంకో పుల్లే కుటుంబం, ఎవరిదో కుటుంబం బాగుపడవచ్చు. అది ఉద్యమాన్ని అడ్డబెట్టుకొని కావచ్చు, లేదంటే ఉద్యోగాన్ని అడ్డబెట్టుకొని కావచ్చు, లేదంటే కష్టపడి కావచ్చు, లక్కీగా వ్యవసాయం చేసో బిజినెస్ చేసో ఏదో రకంగా బాగుపడి ఉంటారు. బాగుపడ్డోడు బాగుపడంగా బాగుపడని వాళ్ళ కోసం రిజర్వేషన్లు పెంచమని అడుగుదాం. 7% జనాభా కలిగినోడు 10% రిజర్వేషన్లు తీసుకున్నాడు, అందులో 5% కోటీశ్వరులే. 2% ఉన్న జనాభాకు 10% రిజర్వేషన్లు ఉంటే 23% ఉన్నటువంటి మాల మాదిగలకు 59 కులాలకు ఇలా 30% రిజర్వేషన్లు ఎందుకు ఉండకూడదు అంటరాని వాళ్ళ దీని గురించి పోరాటం చేద్దాం. మందకృష్ణ నాయకత్వాన్ని మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మమ్మల్ని తిడితే మేము ఉల్టా తిడతాం అంతే. మీరు రెచ్చగొడితే, మీరు భయపడితే భయపడడానికో ఇంకో దానికో ఇంకో దానికి ఎవరు లేడు. तो डरा तो कोई, आप डरने के तैयार है तो डरने वाले कोई भी नहीं है, हम भी तैयार है लड़ने के लिए అన్నట్టు మేము కూడా ఖచ్చితంగా పోరాటానికి సిద్ధమే తప్ప ఇక డర్నే వాళ్ళే కోయి నీయే, అబద్ధాలకు డర్నే వాళ్ళే కోయి నీయే. అబద్ధాలు చెప్పి ఇంత పొడి అంత పొడి దుమ్ము మటగాల్సి మీదేసి మీద దుమ్ము పోస్తే మేము భయపడము. రండి అంటున్నా. రాజకీయంగా ధనవంతుడు ఎవడు, రాజకీయంగా ఎక్కువ పోస్టులు అనుభవించాడు, అది సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఉప ముఖ్యమంత్రి కావచ్చు, ఉప ప్రధానమంత్రి కావచ్చు, దేని మీదనైనా సిద్ధం అంటున్నా. ఒకవేళ మాలలు ఎక్కువ ఉన్నారని ఎప్పుడంటే 1974 నుంచి చదువు వచ్చింది, 1980-90 మధ్యలో కదా ఉద్యోగాలు ఉన్నాయి. అప్పుడు ఎన్ని పోస్టులు బ్యాక్లాగ్ పోస్టులు మిగిలిపోయినా దాన్ని లెక్క చెప్పినాక మీరు మాట్లాడాలి నాతోటి. లెక్క తెలవకుండా మన్ను దుమ్మెత్తి పోసి వాళ్ళిద్దరు ఉండరు కాబట్టి మా వాళ్ళు లేరంటే లేనప్పుడు ఎవడేం చేస్తాడా? బుద్ధి జ్ఞానం లేని మాటలు కాబట్టి ఇవి. ఆ ఊళ్ళో అక్కడ వాళ్ళు ఆ జిల్లా వాళ్ళు నలుగురు ఎస్సీలు ఉండరు, మా మాదిగలు లేరు, మాలోళ్ళు. అయితే ఏంటి ఇది అనేది ఒక ఆలోచన కావాలి. ఏంటి ఇది అన్నటువంటి ఆలోచన మనకు రావాలి. ఊకనే ఏది పడితే అది, ఏది పడితే అది రుద్దేస్తారు, అయిపోయి. ఏదైనా ఇలా ఎవనింటికో పోయి టీవీలు చూసేటోళ్ళు, ఎవనింటికో పోయి పేపర్ చదివేటువంటి దళితులు, ఎవనింట్లో వానికి పేపర్ టీవీలు ఉన్నాయి, ఎవనింట్లో వానికి అన్నీ ఉన్నాయి కాబట్టి వాస్తవం తెలుసుకున్నారు. రిజర్వేషన్లో మాదిగలు రిజర్వేషన్లకు ఉత్తర భారతదేశంలో సపోర్ట్ చేయట్లేదని తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మాదిగలకు అందరికీ అర్థమైపోయింది. మందకృష్ణ ఒంటరైపోయాడు. కానీ ఇన్ని రోజులు మాల మీద దుమ్ము పోసి ఏకదమ్ ఎంకి జరిగితే ఎట్లా? ఏదన్నా ఒకటి అనాలి. ఇన్ని రోజులు ఏమో దుమ్మెత్తి పోసినాం, మళ్ళీ సడన్గా ఎంకి జరిగితే ఏమని అనుకుంటారు ఏమని తప్ప మాట్లాడుతారు తప్ప ఏం లేదా. ఇంకేదన్నా మాట్లాడితే, ఇంకా ఘాటుగా మాట్లాడితే అంతకన్నా ఘాటుగా మాట్లాడతాం. మీరు నిదానంగా మాట్లాడితే మనం కూడా నిదానంగా మాట్లాడతాం. ఘాటుగా మాట్లాడితే అంతకన్నా ఎక్కువ ఘాటుగా మాట్లాడచ్చు. అందులో పెద్దగా ఏంది ఇది అది అంటూ ఏం లేదు. ఒకటే ఒకటి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇలా యూనిటీ వల్ల ఐక్యతతో ఉన్నటువంటి దాంట్లో రిజర్వేషన్లో ఒక 25% దళిత రిజర్వేషన్లు సాధించాలి. ముఖ్యంగా దళితులో ఉన్నటువంటి పేదరికం పోవాలంటే అందరూ పాఠశాలకు వెళ్తున్నారా లేదా? దళితులలో వెళ్ళకపోతే ఎందుకు వెళ్తలేరు? చదువుకుంటే ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. కాబట్టి విద్యలో ప్రతి దళితుడు చదువుకోని దళితుడు లేకుండా చేయాలి. వాళ్ళు మాదే కానీ మాల కానీ చదువుకొని చదువుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఖచ్చితంగా విద్య అందాలి. విద్య ప్రమాణాలు పెంచి ఆర్థిక ప్రమాణాలు పెంచడానికి ప్రయత్నం చేయాలి. ఒకరి మీద ఒకరు దుమ్మెత్తిపోయడం బంద్ చేయాలి. ఇది బంద్ చేయకపోతే భవిష్యత్ తరాలకు కూడా మంచిది కాదు. ఇంకోటి, ఒక అలవాటుగా నేర్చుకున్నారు. అది అది ఏందేందో మాట్లాడి మాలల మీద ఇక మనం వస్తే వాళ్ళు ఏమనరు, ఇక మనం అది చేయాలి, మనం ఇది చేయాలి, వాళ్ళు ఎక్కువ తింటారు అని ఎక్కువ బదలాం చేస్తే ఊకో అంటే ఇక దానికి సమాధానం చెప్పడానికి అందరు రెడీ అయిపోయారు. ఉత్తదానికి వద్దు, ఒకరి మీద ఒకరికి మాలలకు మీ మీద మీరు అనేక ఉద్యోగాలు ఇప్పుడు పొందుతూ ఉంటే ఎవడు కూడా ఏమంటలేడు. ఇలా తెలంగాణ రాష్ట్రంలో మాదిగల ఫుల్ మెజారిటీతోని ఉద్యోగాలు సంపాదిస్తారు. ఎవడు ఎవడు అడుగుతలేరు కదా. ఎందుకు అడుగుతలేరు? వానికి తెలివి ఉంది, వానికి ఇంట్రెస్ట్ ఉంది, వాడు అభివృద్ధి కావాలనుకుంటున్నాడు, వాడు అవుతున్నాడు, మాకేం పోలే. This is called maturity. బుద్ధి జ్ఞానంతో ఆలోచించే మనిషి మాదిగ ఎదిగితే ఏడవడు. కానీ మనోళ్ళు మాలల మీద హే అట్లా ఇట్లా అట్లా ఇట్లా అట్లా చేయడం వల్ల వీళ్ళ బతుకుదెరువు ఓకే, ఈ ప్రజా సంఘాల నాయకులకి దళిత సంఘాల నాయకుల బతుకుదెరువు ఓకే, కానీ ఊర్లలో ప్రజలు ఒక సంబంధ బాంధవ్యాలతో బతుకుతా ఉన్నారు. ఆ సంబంధాలను మీరు ఖరాబ్ చేస్తూ ఉన్నారు.